అందరికీ నమస్కారం. Sage Media, నేను కుటుంబరావుని. ఎల్ఐసి కొత్త పాలసీ, ఒక్కసారి కడితే జీవితాంతం నెలకు 10,000 గ్యారంటీ రిటర్న్స్. మీరు నెల నెల స్థిరమైన ఆదాయం కోరుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. మీకు నెల నెల డబ్బులు ఇవ్వడంతో పాటు బీమా రక్షణ కల్పిస్తుంది ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి ప్లాన్. ఇందులో ఒక్కసారి ప్రీమియం చెల్లిస్తే చాలు, జీవితాంతం మీకు నెలకు 10,000 అందుతాయి. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెల నెల స్థిరమైన ఆదాయం వచ్చేందుకు వివిధ రకాల పెట్టుబడులు అందుబాటులో ఉన్నాయి. అయితే నెల నెల పెన్షన్ మాదిరిగా చేతికి డబ్బులు అందించడంతో పాటుగా బీమా రక్షణ సైతం కల్పిస్తుంది భారతీయ జీవిత బీమా సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. ఇందుకు ఎల్ఐసి అందిస్తున్న సరికొత్త యాన్యుటీ ప్లాన్ బెస్ట్ అని చెప్పక తప్పదు. యాన్యుటీ ప్లాన్ కొనుగోలు చేయటం ద్వారా బహుళ ప్రయోజనాలు అందుతాయి. నెల నెల చేతికి పెన్షన్ మాదిరిగా డబ్బులు అందుతాయి. అయితే మీరు చేసే డిపాజిట్పై ఆధారపడి ఉంటుంది. ఈ యాన్యుటీ పథకంతో నెలకు 10,000 పొందేందుకు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యాన్యుటీ బెనిఫిట్ కోసం ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి పాలసీ అందుబాటులోకి తెచ్చింది. ఇందులో ఒక్కసారి ప్రీమియం చెల్లిస్తే చాలు, ఆ తర్వాత ఏడాది నుంచి నెల నెల పెన్షన్ అందుతుంది. ఈ స్కీమ్ ద్వారా ప్రతి నెల డబ్బులు రావడంతో పాటు బీమా లభిస్తుంది. ఈ ప్లాన్ ద్వారా వివిధ రకాల యాన్యుటీ ఆప్షన్లు లభిస్తాయి. తమ ఆర్థిక లక్ష్యాలు, అవసరాలకు అనుగుణంగా ఎంచుకోవాలి. 1 నుంచి 12 ఏళ్ల వరకు యాన్యుటీ డిఫాల్ట్ ఆప్షన్ ఎంచుకోవచ్చు. అంటే పాలసీ తీసుకున్న తర్వాత మీకు ఎప్పటి నుంచి పెన్షన్ కావాలో మీరే నిర్ణయించుకోవచ్చు. నెల, 3 నెలలు, 6 నెలలు, ఏడాది చొప్పున మీకు ఎల్ఐసి పెన్షన్ డబ్బులు చెల్లిస్తుంది. ఇందులోనూ మీకు ఇది అనువైనదో దానిని ఎంచుకోవాలి. ఈ ప్లాన్లో కనీస డిపాజిట్ 1.5 లక్షలు కాగా ఉంది. గరిష్ట పరిమితి ఏమీ లేదు, ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. మీరు చేసే డిపాజిట్ ఆధారంగానే వచ్చే రాబడి ఉంటుంది. డిఫాల్ట్ యాన్యుటీలోనూ సింగిల్ లైఫ్, జాయింట్ లైఫ్ అని 2 ఆప్షన్లు ఉంటాయి. ఒకసారి ఆప్షన్ ఎంపిక చేసుకున్నాక మార్చడం కుదరదు. ఈ పాలసీదారు జీవించినంతకాలం నెల నెల డబ్బులు ఇస్తారు. ఒకవేళ పాలసీదారును మరణిస్తే ఇన్వెస్ట్ చేసిన మొత్తం నామినీకి చెల్లిస్తారు. ఈ పాలసీ తీసుకునేందుకు ఎలాంటి వైద్య పరీక్షలు ఉండవు. 30 సంవత్సరాల వయసు నుంచి 70 సంవత్సరాల వయసు మధ్య ఉన్నవారు ఎవరైనా పాలసీ తీసుకోవచ్చు. నెల నెల 10,000 రావాలంటే 35 ఏళ్ల వ్యక్తి ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి ప్లాన్ తీసుకున్నారు అనుకుందాం. 10 లక్షలు ఒకేసారి చెల్లించి సింగిల్ లైఫ్ ఆప్షన్ ఎంచుకోవాలి. డిఫాల్ట్ పీరియడ్ 10 సంవత్సరాలు ఎంచుకోవాలి. అంటే అతనికి 11వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం 1,20,000 వస్తాయి. ఏడాది ఆప్షన్ ఎంచుకుంటే ఒకేసారి ఇస్తారు. నెల ఆప్షన్ ఎంచుకుంటే నెలకు 10,000 ఇస్తారు. ఒకవేళ అతను 25 లక్షలు డిపాజిట్ చేస్తే సంవత్సరానికి 3 లక్షలకు అందుతాయి. అంటే నెలకు 25,000 వరకు పొందవచ్చు. ఒకవేళ పాలసీదారు మరణిస్తే ఇన్వెస్ట్ చేసిన మొత్తం నామినీకి ఇస్తారు. ఈ పాలసీ తీసుకున్నందుకు ఎలాంటి వైద్య పరీక్షలు ఉండవు. 30 సంవత్సరాల వయసు నుంచి 70 సంవత్సరాల వయసు మధ్య ఉన్న వారు ఎవరైనా పాలసీ తీసుకోవచ్చు. ఇది ఎల్ఐసి జీవన శాంతి యాన్యుటీ ప్లాన్ గురించి వివరాలు. చూస్తూనే ఉండండి Sage Media.